Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి మండల తహసీల్దార్ కార్యాలయంలోని కొందరు వీఆర్ఓలు, ఆఫీసు సిబ్బంది కొందరు డబ్బే ప్రధానంగా విధులు నిర్వహిస్తున్నట్లు పలు విమర్శలు వినిపిస్తున్నవి. భూ ఆక్రమణదారులకు చేయూతనిస్తూ సొమ్ము చేసుకుంటున్న వైనం ఒక్కసారిగా గుప్పుమంటున్నది. ఈ మధ్యకాలంలో దర్శి పొదిలి రోడ్డులో ఆక్రమిత భూములకు ఆజ్యం పోసినట్లు వెలువడిన కథనాలతో మరిన్ని విషయాలు వెలుగు చూస్తున్నవి. స్థానిక కురిచేడు రోడ్డులో ఒక ఇంటి విషయమై ఎన్ఓసి కొరకు కార్యాలయమునందు సంప్రదించగా సంబంధిత వ్యక్తిని 25,000 రూపాయలు లంచం ఇవ్వవలసిందిగా కోరినట్లు సమాచారం. లంచం ఇవ్వకపోతే నిబంధనలు ఒక విధం, లంచం ఇస్తే నిబంధనలు మరో విధంగా ఉంటాయా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఈ విధంగా వేలకు వేలు లంచాలు గుంజేందుకేనేమో ప్రైవేటు వ్యక్తులను కార్యాలయమునందు మధ్య దళారీలుగా ఉంచుకున్నది అని కూడా పలు విమర్శలు వినిపిస్తున్నవి. దర్శి తహసీల్దార్ కార్యాలయంపై జిల్లా కలెక్టర్ కార్యాలయం దృష్టి సారించి ఈ కార్యాలయంలోని అవినీతి తిమింగలాలపై తగు చర్యలు చేపట్టవలసిందిగా ఈ ప్రాంతవాసులు కోరుకుంటున్నారు.